శృంగవరపుకోట ఏరియా హాస్పిటల్లో అవుట్ పేషెంట్ విభాగంలో ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ నిధులతో కొనుగోలు చేసి ఏర్పాటు చేసిన కుర్చీలను ఎస్.కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తన చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రి వైద్యుల కొరకు పలు అభివృద్ధి పనులకు మరియు ఇతర వైద్య సేవల నిమిత్తం పలు రకాల పనులకు పలు ఆమోదాలు తెలపడమైంది. ఆమె మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఎస్.కోట ఏరియా ఆసుపత్రికి 6 నెలలకు గాను సుమారు 2 లక్షలు బడ్జెట్ ను ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. వైద్య సేవల కొరకు వస్తున్న ప్రజలకు సంబంధించి కొన్ని సౌకర్యాలు కల్పించాలని కమిటీ నిర్ణయం తీసుకొని ఆసుపత్రి సూపరింటెండెంట్ సహకారంతో కొన్ని కుర్చీలు, ప్రతి పేషెంట్ వివరాలు నమోదు పొందపరిచే కంప్యూటర్, ఎక్స్రే ప్లాంట్ మరమ్మతులు చేయడం జరిగిందని, అలాగే అన్ని శాఖల్లో ఉన్న చిన్న చిన్న నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల ప్రజలకే కాకుండా పక్కనే ఉన్న అరకు, అనంతగిరి మండలాల ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ కప్పిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, మాజీ వైస్ ఎంపీపీ నానిగిరి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తాం, కొన్ని చెప్పవు, మొహమాట పడతాం. దానివల్ల క్యాన్సర్లు మనకే ఎక్కువ వస్తున్నాయి. ఉన్న నిజం చెప్తున్నానమ్మా, నేను ఒక మహిళనే. మనం పిల్లలకి కొన్ని ఆడపిల్లలు అయితే చెప్పగలుగుతాం, భర్తకి చెప్పుకోలేము, కుటుంబాలకు చెప్పలేము. కొన్ని కొన్ని ఉన్న ఇబ్బందులు మనం, దానివల్లే మన మహిళలకు ఎక్కువ అనారోగ్యాలు కూడా అవుతున్నాయి. వాస్తవం. ఏ ఊరు మీది? అంటే ఏ మండలానికి వస్తుంది? అనంతగిరా? అబ్బో, మరేమో అక్కడ హాస్పిటల్ ఉన్నాయి కదా. చూపించు, చూపించుకో. డాక్టర్ గారు ఎలా చెప్తే అలా చేయి. రైట్ అమ్మా. అదే అదే పేషెంట్సే వీక్లీ. నేను ఒక్కరోజు.